చూడాలి కానీ ఎన్ని రకాలైన వింతలు మన దగ్గర ఉంటూ ఉంటాయి. అలాంటి వింతలన్నీ మీకోసం ప్రతి వీడియోలో చూపిస్తూ ఉంటాను. తప్పనిసరిగా చూడండి, చూసి ఆశీర్వదించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ చిన్న వీడియోలో కొన్ని విశేషాలు మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఈ చెట్టు రెండు రకాలుగా ఉంది. ఒకటి మొగ్గ, మొగ్గ వేసేటప్పుడు గులాబీ రంగులో ఉంది. అది పుష్పించే సమయంలో పూర్తి తెలుపు రంగులోకి వచ్చేసింది. అంటే white colour, pink and white colour. మనకి ఈ వైట్ కలర్ ఇదే టైప్లో పుష్పాల్లో మనకి యాపిల్ పుష్పాలు ఉంటా ఉంటాయి. సేమ్ యాపిల్ పుష్పంలాగా ఉంటాయి, కానీ ఇది వేరే ట్రీ. ఇది దీని పేరేంటో నాకు తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ మీకు తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. చూడండి, మొగ్గలు గులాబీ రంగులో ఎలా మెరిసిపోతున్నాయి, చూడగానే ఆకట్టుకునే రూపం. ఈ మొగ్గలు పుష్పించే సమయానికి వైట్ కలర్లోకి వచ్చేస్తుంది. ఆశ్చర్యంగా ఉంది కదా. మొగ్గ రూపంలో పింక్, పుష్పించేటప్పుడు.